హాయ్ అండి, ఈరోజు వీడియోలో డాట్స్ పర్ఫెక్ట్గా వేస్తేనే మనకి రౌండ్గా రావాలా కోపుగా రావాలా అనేది మన డాట్స్లోనే ఉంటుంది. సో ఇప్పుడైతే రెండింటిని బేస్ చేసుకుంటూ రౌండ్గా రావాలంటే ఎలాగా, అదేవిధంగా షార్ప్గా రావాలంటే ఎలాగా ఫ్రంట్ పార్ట్ అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను షేప్ బెల్ట్ అయితే రెడీ చేసుకున్నాను. ఫస్ట్ నేనైతే ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ని అయితే జాయిన్ చేశాను. అది మిషన్ మీద చేసుకోవాలా లేకపోతే గమ్ముతో చేసుకోవాలనేది క్లాత్ని బట్టి ఉంటుంది. నేనైతే మిషన్ మీదే జాయిన్ చేశానండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు చూడండి, నేనైతే రెండు లేయర్స్ అయితే తీసేసుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు ఫ్రంట్ పార్ట్ అనేది అలా నిలబడి ఉండాలి, కిందకి జారినట్టు ఉండకుండా ఉండాలి అంటే టూ లేయర్స్ అంటే ఒరిజినల్ క్లాత్ కాకుండా టూ లేయర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. కింద ఒరిజినల్ క్లాత్ సీదా అనేది నా వైపు పెట్టేసుకున్నాను. దానిపైన టూ లేయర్స్ అనేది ఇలాగ లైనింగ్ క్లాత్ని పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకోండి. తర్వాత ఇలాగ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. చూడండి, నేను ఎలాగైతే టాప్ స్టిచ్ వేసానో సేమ్ అదేవిధంగా ఇలాగ టాప్ స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. చూడండి, నేను ఎలాగైతే వేస్తున్నానో ఇంకొక స్టిచ్ అనేది కార్నర్కి వేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుంది, లేదంటే నీట్గా ఉండదండి. ఇలా కార్నర్కి వేసేసుకుని ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా చూడండి, ఎలాగైతే కట్ చేస్తున్నానో అదే విధంగా కట్ చేసుకోవాలి ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి రెండోది, ఫస్ట్ అయితే నేను ఏ షేప్ అయితే ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను. ఇప్పుడు ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది మీరు పాదం వైపు పెట్టుకున్నారంటే మీకు ఉల్టా సీదా పడకుండా ఉంటుంది అనమాట షేప్ బెల్ట్ అనేది. అర్థమైంది కదా? ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో షేప్ బెల్ట్లో షేపు అది పాదం వైపు పెట్టుకోండి ఫస్ట్ వచ్చేసి. రెండోది వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కుట్టేటప్పుడు మీరు వీడియోని స్టాప్ చేసుకుంటూ మెల్లగా కుడితే అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది మీకు. తర్వాత ఇలాగ పెట్టేసుకుని దీనిపైన ఇంకొక లేయర్ పెట్టుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈసారి నేను సైడ్ జాయింట్ వైపు ఉన్న షేప్ అయితే స్టార్టింగ్లో పెట్టాను. ఇలాగ తిన్నగా కుట్టుకుంటూ వచ్చేయటమే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా ఇలా కట్ చేసేసేయండి. చూస్తున్నారు కదా ఎలా కట్ చేస్తున్నానో. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా కార్నర్కి స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. కార్నర్కి రావాలండి, అప్పుడే నీట్గా వస్తుంది. ఇది అయిపోయింది కదా. తర్వాత ఉన్న ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసుకోండి.
ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఈక్వల్గా ఉండాలి, ఎక్కువ తక్కువ ఉన్నదంటే మళ్ళీ మనకి ఫినిషింగ్ అనేది మిస్ అయిపోతుంది. సో ఇది అయిపోయింది కదా, ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. సో ఇప్పుడు చూడండి, నేనైతే డాట్స్ ఎలా వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈక్వల్గా ఉండాలి. తర్వాత వచ్చేసి షోల్డర్కి తిన్నగా ఒక్క రెండు పావు ఇంచుతో అయితే వేస్తున్నాను. ఇలా రెండు పావు ఇంచుతో వేస్తే మీకు అనేది రౌండ్గా వస్తుందన్నమాట. అంటే కొంచెము దగ్గరగా వేసుకుంటే షార్ప్గా వస్తుంది. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ ఉందనుకోండి, వన్ ఇంచ్ ఉంటే డాట్కి డాట్కి మధ్య గ్యాప్ మీకు షార్ప్గా వస్తుంది. ఒకటిన్నర రెండు ఇంచులు ఉంటే రౌండ్గా వస్తుంది. అంతే డిఫరెంట్, ఇంకేమీ లేదు. దగ్గరగా వేసేస్తే షార్ప్గా మనకి మొగ్గ ఎలా ఉంటుంది, ఫ్లవర్ మొగ్గ అలాగే షార్ప్గా వస్తుంది. లేదు దూరంగా వేసుకుంటే మీకు రౌండ్గా అనేది వస్తుంది. సో ఈ సైజు వాళ్ళకి ఇదైతే కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. వీళ్ళకి ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. పూర్తిగా కస్టమర్ చాయిస్ అండి. బాగా దగ్గరగా వెళ్ళిపోకూడదు కొంతమందికి, కొంతమందికి మరీ దూరంగా ఉండకూడదు అనమాట. అర్థమైంది కదా? దగ్గరగా డాట్స్ వేసుకుంటే షార్ప్గా వస్తుంది, అదే దూరంగా వేసుకుంటే రౌండ్గా వస్తుంది, అంతే డిఫరెంట్. సో ఇలాగా రెండో డాట్ వేసేయండి. తర్వాత షోల్డర్కి నుంచి అంటే చంక దగ్గర నుంచి మెయిన్ డాట్కి ఇలాగా షోల్డర్కి తిన్నగా ఉంటుంది కదా మెయిన్ డాట్, దానికి తిన్నగా మూడో డాట్ వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చూసారు కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాం. షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకునే ముందు మనం అన్నీ కరెక్ట్గా వేసేసుకున్నాం కదా, ఏ సైజు ఏ అంటే ఏ ఏ షేప్ ఎటు వస్తుందో. సో అది చూసేసుకుని ఇలాగ టూ లేయర్స్ని పట్టేశాను ఫస్ట్. ఇలా పట్టుకుని మెయిన్ డాట్ అనేది ఎక్కడా సాగదీయకుండా మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేశాను. చూడండి, ఇలాగ లైట్గా పాదం వైపు ఫోల్డ్ చేసుకుని ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఫోల్డ్ చేసేసుకోండి. ఇదంతా ఇలాగా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఇలాగా నీట్గా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ మాదిరి మాట. ఇది చాలా ఈజీగా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. తర్వాత ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇక్కడ ఏమైనా క్లాత్ ఉంటే ఇలాగ ఈక్వల్గా కట్ చేసుకుంటే మనకి ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది. అయితే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఏది వస్తుందో అది చూసుకుని మీరు జాయిన్ చేసుకోవాలి. అంటే మనం స్టిచ్ వేసుకోవాలన్నమాట. హుక్స్ పట్టి ఎటు వస్తుందో కాజా పట్టి ఎటు వస్తుందో అది పూర్తిగా ఏరియాని బట్టి ఉంటుందండి. కస్టమర్ ఇచ్చిన ఆది బ్లౌజ్ ఎలా ఉన్నదో అలాగా చూసుకుని మీరు వెయ్యాలన్నమాట. కొంతమందికి ఎడమ చేతి వైపుకు ఉక్సు పట్టి ఉంటుంది, కొంతమంది కుడి చేతి వైపుకు ఉక్సు పట్టి ఉంటుంది, దాన్ని బట్టి. ఇది అయిపోయింది కదా. తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇదంతా కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నేనైతే ఉక్సు పట్టి చూపిస్తానండి, కాజా పట్టి కూడా అలాగే స్టిచ్ చేసేసుకోండి. నాకు ఎడమ చేతి వైపుకి అయితే ఉక్సు పట్టి వచ్చింది. దీనికోసం మూడు ఇంచుల క్లాత్ అయితే తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ ఉంటే తీసుకోవాలి, అది పల్చగా ఉందనుకుంటే దానికి లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. నాకైతే మరి అంత పల్చగా ఏమనిపించట్లేదు, ఎందుకంటే రెండు దలసరిగా ఉన్నాయనుకోండి, అంటే మనకి ఒరిజినల్ క్లాత్ కూడా దలసరిగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉక్సులు కాజాలు వేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి దీన్ని బట్టి వేసుకోవాలన్నమాట. స్టార్టింగ్లో ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఇలాగా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే
నువ్వు నా రెండో ఫోన్ యూజ్ చేస్తూ ఉండాల్సిందా?
ఇలాగా.
రెండో ఫోన్ ఏంటి?
మళ్ళీ యూటర్న్ తీసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి.
చేయండి, ఇలాగే నేను రాంగ్ కాన్సెప్ట్ దగ్గర మమ్మీ నాతో చెప్తాను.
ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. సో రెండో వైపుకి కాజా పట్టి కూడా అలాగే స్టిచ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందంటే ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ అని చూసారా ఎంత ఈక్వల్గా వచ్చిందో. సో కాజా పట్టి కూడా జాయిన్ చేసుకున్న తర్వాత ఇంతే బాగా వస్తుందండి. సో ఫైనల్గా అయితే మనకి లుక్ అనేది ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాము. చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఉక్సుపట్టి కాజా పట్టి వేసిన తర్వాత మీకు షార్ప్గా రావాలంటే దగ్గరగా వేసుకోండి. మాకు షార్ప్ వద్దు రౌండ్గా రావాలంటే డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది కొంచెం one and half inch two inches వరకు కూడా ఉంచ ఉండొచ్చు సైజుని బట్టి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.